ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నీ జనులను రక్షించుటకు నీవు బయలుదేరుచున్నావు, నీవు నియమించిన అభిషిక్తుని రక్షించుటకు బయలుదేరుచున్నావు. దుష్టుల కుటుంబీకులలో ప్రధానుడొకడుండకుండా వారి తలను మెడను ఖండించి వారిని నిర్మూలము చేయుచున్నావు. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, మరి మానవుని యొక్క జీవితము చాలా విలువైనటువంటిది, అది చాలా వెలకట్టలేనటువంటిది. ఈ విషయం మనమందరము కూడా తెలుసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. మానవులందరూ కూడా ఒక్కసారి ఈ భూమి మీద పుడతారు, ఆ తరువాత అందరూ కూడా మరణిస్తారు అని దైవ గ్రంథము చాలా స్పష్టముగా మాట్లాడుతూ ఉన్నటువంటిదిగా ఉంది. కనుక ఇలాంటి ఉన్నతమైనటువంటి జీవితాన్ని దేవుడు మానవులకి అనుగ్రహించినటువంటి వారుగా ఉన్నారు. అందుకనే మనము యొక్క జీవితము చాలా విలువైనది అని మనము మాట్లాడుకుంటూ ఉంటాము. విలువైనటువంటి జీవితాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తే దాన్ని విలువలేనటువంటిదిగా మనము చూస్తూ ఉంటాము. అందుకనే మనము మానవుని యొక్క జీవితాన్ని మరెన్నో పర్యాయాలు తృణప్రాయముగా ఎంచుతూ ఉంటాము. మనిషిని మనుషుడు ప్రేమించలేనటువంటి స్థితిలోనికి మనము వెళ్ళిపోతూ ఉంటాము. మనోభావాలు అంటూ రకరకాలైనటువంటి మరి ద్వేషాలకు మనమందరము కూడా లోనవుతూ ఉంటాం. ఇలాంటి వాతావరణం బైబిల్ గ్రంథములోనే కాదు, చరిత్రలో పాతుకుపోయినటువంటిదిగా ఉంది. అందుకనే ఇక్కడ హబక్కూకు అనే ప్రవక్త దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు, మనము నమ్ముకున్న దేవుడు మనల్ని తృణీకరించువాడు కాదు. ఆయన నిత్యము మన రక్షకుడై ఉన్నవాడు అని కీర్తనాకారుడు కూడా కీర్తిస్తున్నట్లుగా మనము గమనించగలము. మనము మన కుటుంబీకులను ఏ విధముగా అయితే ఒక సమస్య రాకుండా, ఒక ఆపద రాకుండా ఏ విధముగా కాపాడుకుంటామో, ఏ విధముగా రక్షించుకుంటామో, అదే విధముగా మనల్నందరినీ సజీవుడైన దేవుడు రక్షించుటకు ఏమాత్రము ఆలస్యము చేయడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు బహుశా అనేక మంది చేత నిందలు పడుతున్నావేమో. మీ దేవుడెక్కడా? మీరు అనుదినము సేవిస్తున్న, అనుదినము ప్రార్థిస్తున్న దేవుడు నీకున్న ఈ శ్రమ నుండి రక్షించలేడా, కాపాడలేడా అని వారంటున్నారేమో. బహుశా మీరు కూడా ఒకానొక సందర్భంలో నా దేవుడు నా ప్రార్థనకు ఎందుకు జవాబివ్వడం లేదు అనే సందిగ్ధంలో, ఆలోచనలో పడ్డావేమో. అయితే ఈ రాత్రి దేవాతి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రియులారా, ఈ మధ్య కాలంలో జరిగిన ఒక సంఘటనను మీకు మళ్ళీ ఒకసారి గుర్తు చేయాలని ఆశపడుతున్నాను. శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ పనుల సన్నాహకాల్లో అపశృతి చోటు చేసుకున్న సంగతి మనకు తెలుసు. బోరింగ్ మిషన్ పనిచేయడం మొదలుపెట్టిన వెంటనే ఒక్కసారిగా పైకప్పు కుప్పకూలిపోయింది. నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట సమీపంలో ఎడమ కాలువ వైపు సొరంగము 14 కిలోమీటర్ వద్ద ఈ ప్రమాదము చోటు చేసుకుంది. లోపల చిక్కుకుపోయిన సుమారు 40 మంది కార్మికులు సిబ్బందిని సురక్షితముగా బయటకు తీసుకొని రాగలిగారు. కానీ ఎక్కడైతే ఈ మట్టి కూలిందో ఆ చోట 8 మంది ఆ మట్టిలో కూరుకుపోయారు. వారిని రక్షించడానికి ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, ఇండియన్ ఆర్మీ కూడా చాలా రకాలైనటువంటి ప్రయత్నాలు చేశారు. ఆ ప్రాంతమంతా బురదతో, మట్టితో, రాళ్లతో నింపబడి ఉండటము ద్వారా ఆ ప్రాంతానికి వీరు చేరాలని చాలా ప్రయాసపడ్డారు. కానీ చేరుకోలేకపోయారు. కారణము ఆ చోటు వారికి సహకరించకపోవడమే. నీరు రావడము, బురద రావడము, దాని ద్వారా ఆ బురదలో చిక్కుకుపోయిన వారిని రక్షించలేకపోయామని వారెంతో బాధపడ్డారు. వారందరూ నిస్సహాయులైపోయారు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకములో అనేక మంది మనల్ని రక్షించాలని ఆలోచన చేస్తూ ఉండొచ్చు. మనమున్న సమస్యల నుండి బయటకు తీసుకొని రావాలని అనుకుంటూ కూడా ఉండి ఉండవచ్చు. అయితే మనుషులుగా ఉన్న వారికి ఎన్నో ప్రతికూలతలు ఎదురవుతాయి, ఎన్నో సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది. ఈ లోకములో మనిషి అనే వారికి పరిమితులు ఉంటాయి. ఏదో ఒక కారణం వారిని రక్షించకుండా, సహాయము చెయ్యనివ్వకుండా ఆపచ్చేమో. కానీ దేవాది దేవుణ్ణి ఆపే శక్తి, యుక్తి ఆయన సహాయము చేయాలని నిర్ణయించుకుంటే, నిశ్చయించుకుంటే ఆపగలిగేవారు, గొడవ చేసేవారు లేరు. వద్దు, ఇలా చేయొద్దు అని సలహాలు ఇచ్చేవారు లేరు.
ఎందుకంటే ఆయనే అల్ఫా ఒమేగా దేవుడు. నిర్ణయాలు ఆయనే తీసుకుంటాడు. ఎవరి మాటలను బట్టి ఆలస్యము చేయడు, సహాయము చేయక మానడు. ఒక చిన్న గ్రామంలో పౌలు అనే వ్యక్తి ఉండేవాడు. పౌలు దేవుని మీద ఎంతో విశ్వాసము ఉన్నవాడు. అయితే అతని జీవితంలో చాలా కష్టాలు ఉండేవి. గ్రామంలోని ప్రజలందరూ అతన్ని హేళన చేసేవారు. అతని వ్యాపారము సరిగా సాగలేదు. అతని కుటుంబంలో కూడా ఎన్నో సమస్యలు ఉండేవి. పౌలు ఎన్నిసార్లు ప్రార్థించినా ఆ కష్టాలు తగ్గలేదు. ఒకరోజు పౌలు తన ఇంటి వెనుక ఉన్న తోటలో కూర్చొని దేవునితో ఇలా మొరపెట్టుకునడం ప్రారంభించాడు. దేవా, నేను నీ వాక్యము మీద నమ్మకముంచాను. నీవు నీ ప్రజలను రక్షిస్తావని నాకు తెలుసు. కానీ నా కష్టాలు ఎందుకు తీరడం లేదు? నువ్వు నన్ను మర్చిపోయావా అని ఆయనకు మొరపెట్టడము ప్రారంభించాడు. అదే సమయంలో అతని కళ్ళ ముందు ఒక వింతైన దృశ్యము కనిపించింది. ఒక చిన్న పక్షి తన గూడు కట్టుకోవడానికి ఒక చెట్టు కొమ్మ మీద కూర్చుంది. ఆ కొమ్మ చాలా బలహీనముగా ఊగుతా ఉంది. హఠాత్తుగా ఒక పెద్ద గాలి వచ్చింది. ఆ చెట్టు గట్టిగా ఊగిపోయింది. ఆ చిన్న పక్షి భయపడిపోయింది. కానీ ఆ పక్షికి దేవుడు ఒక దారిని చూపించాడు. అది గట్టిగా ఊగుతున్న కొమ్మను వదిలి దాని ప్రక్కనే ఉన్న ఒక బలమైన కొమ్మ మీదికి ఎగిరింది. ఆ బలమైన కొమ్మకు పక్కనే గూడు కట్టుకుని సురక్షితంగా ఉంది. ఆ పక్షిని చూసిన పౌలుకు ఒక విషయం అర్థమైంది. తుఫాను వచ్చినప్పుడు ఆ పక్షి బలహీనమైన కొమ్మను వదిలి బలమైన కొమ్మను ఆశ్రయించింది. అలాగే ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో కష్టాలు, తుఫానులు వచ్చినప్పుడు మనము మనంతట మనము వాటిని ఎదుర్కొనలేము. కానీ దేవుడు మనల్ని రక్షించడానికి, మనకు అండగా ఉండటానికి ఎప్పుడూ సిద్ధముగా ఉంటాడు. కాబట్టి బలహీనులమైన మనము బలమైన దేవునిపై ఆధారపడగలగాలి. పౌలు వెంటనే లేచి తన పాత ఆలోచనలను వదిలిపెట్టాడు. తను దేవునిపై మరింత నమ్మకముంచాడు. దేవుడు తన కష్టాలను తొలగించకపోయినా వాటిని ఎదుర్కోవడానికి అతనికి బలమిచ్చాడు. అతడు దేవుని సహాయముతో తన వ్యాపారాన్ని మళ్ళీ మొదలుపెట్టాడు. అతని కుటుంబంలో శాంతి నెలకొంది. అతని సమయంలోనే, దేవా, నా జనులను రక్షించడానికి నువ్వు వస్తావని నమ్మాను, ఇప్పుడు నా జీవితంలో కూడా నువ్వున్నావు అని మనసులో చెప్పుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కథ ద్వారా దేవుడు మనలను రక్షించడానికి ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాడని, మనల్ని విడిచిపెట్టడని మనము నేర్చుకోవచ్చు. మన జీవితంలో ఎన్ని తుఫానులు వచ్చినా, ఆయన మనల్ని రక్షించడానికి వస్తాడు. మన నమ్మకము ఆయన మీద ఉంటే మనమన్ని కష్టాలను జయించగలము. అవును, ఈ రాత్రి జీవాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి దేవుడు నిన్ను రక్షించుటకు సిద్ధముగా ఉన్నాడు. అయితే ఎవరిని ఆయన రక్షించుటకు బయలుదేరుచున్నాడు అనంటే తన జనులను, తన అభిషిక్తుని అనే మాటను మనం ఈ రాత్రి లేఖన భాగంలో చూడొచ్చు. ఆయన రక్షించాలి అని అనుకుంటున్నది, ఆయన కాపాడాలి అని అనుకుంటున్నది తన బిడ్డలైన వారిని, తన యొక్క మాట విని వాక్యానుసారముగా జీవించే వారిని. అయితే రక్షణ కోసం చూస్తున్న నీవు ఆయన బిడ్డగానే ఉన్నావా? లేదా పేరుకే నేనేసయ్య బిడ్డనని చెప్పుకుంటున్నావా? క్రియలు మాత్రము ఈ లోక సంబంధుల క్రియల వలె ఉన్నాయా అని ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీవు ఒక్కసారి ఆలోచన చేయాలి. అంత మాత్రమే కాదు, నిజముగా దేవుని బిడ్డలుగా ఉన్నప్పటికీ కొన్నిసార్లు దేవుడు రక్షణ కావాలనే ఆలస్యము చేస్తాడు. ఎందుకంటే ఆ సమస్య వలన మనము కొన్ని గుణపాఠాలు నేర్చుకోవాలి. కాబట్టి ఆయన తన రక్షణను ఆలస్యము చేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలీల ప్రయాణము 40 రోజులు మాత్రమే కాని దేవుడు 40 సంవత్సరాలు చేశాడు. దానికి కారణం ఆ అనుభవాలలో దేవుని విలువ వారు తెలుసుకోవడానికి, వారి జీవిత పరమార్థాన్ని గ్రహించడానికే. మరి రాత్రి సమస్యల్లో ఉండి, బాధల్లో ఉండి కన్నీరు కారుస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను నీకున్న సమస్యల నుండి రక్షించబోతున్నాడు. నీ కుటుంబాన్ని నీ శత్రు కొరలలో నుండి కూడా కాపాడబోతున్నాడు. ఆయన బయలుదేరాడు. ఆయన రక్షణ ఎలా ఉంటుందనంటే వాక్యము సెలవిస్తుంది, దుష్టుల కుటుంబీకులలో ప్రధానుడొకడు కూడా ఉండకుండా వారి తలను మెడను ఖండించి వారిని నిర్మూలము చేస్తున్నాను అని. అంటే ఇంతవరకు ఈ రాత్రి వాక్యము వినిచిన్న నీవు ఏ సమస్య వలనైతే, ఏ ఇబ్బంది వలనైతే నువ్వు దుఃఖించావో, శ్రమను అనుభవించావో, శోధనను అనుభవించావో, వాటిలో ఒకటి కూడా లేకుండా నిర్మూలమైపోతాయి. అది అనారోగ్యమే అయ్యుండొచ్చు, బలహీనతలే అయ్యుండొచ్చు, ఆర్థిక అప్పుల సమస్యలే అయి కూడా ఉండొచ్చు, కుటుంబీకుల శోధనలు కూడా అయి ఉండొచ్చు. ఏ ఒక్కటి కూడా మిగలదు. అన్నీ ఈ రాత్రి నిర్మూలము చేయబడతాయి. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు యేసు క్రీస్తు ప్రభుపై నమ్మిక ఉంచి ధైర్యముతో విశ్వాసముతో దేవుడు నిన్ను రక్షించబోతున్నాడు అని ఆనందముతో జీవించగలుగు. దేవుడి మాటలను దీవించి మన హృదయములో ఫలభరితముగా చేయలాగున ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడమైన మా ప్రియమైన పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, ఈ రాత్రి నీ పాదాల చెంతకు వస్తున్నాం. నీ గొప్ప ప్రేమను మా పట్ల నీకున్న కనికరాన్ని బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, నీ జనులను రక్షించుటకు నువ్వు బయలుదేరుచున్నావని ఈ రాత్రి నీ వాక్యము ద్వారా సెలవిచ్చావు. అవును ప్రభువా, నీ ప్రజలైన మమ్మల్ని రక్షించడానికి నువ్వు సిద్ధముగా ఉన్నావని మేము విశ్వసిస్తున్నాం. అయ్యా, మా జీవితాల్లో ఎదురవుతున్న ప్రతి కష్టము నుండి, శోధన నుండి, ప్రతి బలహీనత నుండి మమ్మల్ని రక్షించము అని మాకడ్డుగా ఉన్న ప్రతి దుష్టుని, రోగాలను, ఆర్థిక సమస్యలను, కుటుంబాలలో ఉన్న కలహాలను నీ శక్తి చేత తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. నీవే మా రక్షకుడవు, మా బలమైన కోటవి. నీ అభిషిక్తుడైన క్రీస్తుని రక్షించినట్లుగానే నీ బిడ్డలైన మమ్మల్ని కూడా రక్షించుము. ప్రభువా, మా హృదయాలను నీకు పూర్తిగా అప్పగిస్తున్నాం. నీవే మా జీవితాల్లో ఉన్న ప్రతి చీకటిని తొలగించి నీ వెలుగును ప్రకాశింపజేయము. ప్రభువా, ఈ ప్రపంచంలో ఉన్న అన్ని అన్యాయాల నుండి, హింసల నుండి, దుష్టత్వం నుండి మమ్మల్ని కాపాడమని వేడుకొనుచున్నాం. నీ బిడ్డలను రక్షించి నీ గొప్ప నామానికే మహిమ తెచ్చుకోమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని కావలసిన జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి అయా బిడ్డలు కుడికి గాని ఎడుమకు గాని తొలగిపోకుండా వారి చేపట్టుకుని ముందుకు నడిపించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డలను కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి కన్నీరు విడుస్తూ అయా మీ సహాయం కొరకు మీ వైపు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను రాత్రి జ్ఞాపకము చేసుకొని ప్రతి విధమైనటువంటి ఆర్థిక బంధకాలను బిడ్డల జీవితంలో నుండి మీ పరిశుద్ధ నామమున తొలగించి బిడ్డలకు శాంతి సమాధానము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలని రాత్రి జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి ఆయా ఏ ప్రాంతములో మీ రక్షణ సువార్త అందించబడుటలేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి ఆ చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గంలో నడిచే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి కన్నీటితో ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. ప్రాముఖ్యముగా నా తండ్రి, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొంచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున జతపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. పేరు పేరు వరుసను ఆశీర్వదించండి. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో కొదవుగా ఉన్న ప్రతిదీ సమృద్ధిగా దయచేయమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్ములను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మా జీవితాలను సరిచేసుకునే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.